ఏదైనా ఆట ఆడుతున్నప్పుడు ఒకరుంటారు ఎవరైతే గెలవాలని ఆడుతూ ఉంటారు, ఇంకొకళ్ళు ఉంటారు ఓడిపోకూడదని ఆడుతూ ఉంటారు. అదేంటి రెండు ఒకటే కదా అని అనుకుంటున్నారు? రెండు ఒకటే అంటారా? గెలవడానికి ఆడటానికి ఏంటి, what is the difference? గెలవడానికి ఆడే వాళ్ళు చాలా ధైర్యంగా ఉంటారు, ఎనర్జీతో ఆడతారు, ఏదైనా రిస్క్ తీసుకోవాలంటే కూడా తీసుకుంటారు. వారికి ఉన్న వీక్నెస్ కాకుండా వారి స్ట్రెంగ్స్ని, వారి బలాన్ని ఎక్కువ వాళ్ళు ఫోకస్ చేస్తారు. వాళ్ళకు ఒక గమ్యం ఉంటుంది, వాళ్ళకు ఒక గురి ఉంటుంది, ఆ గురి వైపే వెళ్తూ ఉంటారు. ఓడిపోకుండా ఉండాలనుకున్న వాళ్ళు నేను ముందుకెళ్ళినా పర్లేదు, వెళ్ళకపోయినా పర్వాలేదు, నేను ఇక్కడున్నా పర్వాలేదు, కానీ నేను ఓడిపోకూడదు, నేను పెద్దగా రిస్క్ తీసుకోదలుచుకోలేదు, నేను ఎందుకంటే ఓడిపోవాలనుకోవట్లేదు, నేను ఎక్కువ ధైర్యంగా నేను ముందు అడుగు ఏదో నాకు తెలియని విషయాల్లో చేతులు పెట్టను, ఎందుకంటే నేను ఓడిపోవాలనుకోవట్లేదు. అలాంటి మనస్తత్వం మన జీవితంలో కలిగి ఉన్నామా కూడా ఆలోచించాలి. మీరు గెలవడానికి జీవితంలో ముందుకెళ్తున్నారా, లేకపోతే ఓడిపోకుండా ఉంటానండి చాలు, అదే నాకు సుఖం, పెద్ద ఏమీ నాకు ప్రాబ్లమ్స్ వద్దు అని అనుకుంటున్నారా? అక్కడే ఉండిపోతారు, పెద్ద ముందుకు వెళ్ళరు, వెనక్కి వెళ్ళరు, అక్కడే ఉండిపోతున్నారు. Mind set is very important. What kind of a mindset are you carrying today?